అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నిత్య పూజలు అందుకుంటున్న మదనపల్లి అయ్యప్ప స్వామి ఎండోమెంట్ అధికారుల పర్యవేక్షణలో భక్తులకు మెరుగైన వసతులు. పలమనేరు, పుంగనూరు నియోజకవర్గాల పరిధిలోని ప్రభుత్వ కార్యాలయాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభ వేదికను పరిశీలించిన రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి బస్టాండ్లో బస్సుల కోసం పడిగాపులు కాస్తున్న ప్రయాణికులు. సీఎం సభ పేరుతో ఉచిత బస్సులు ఆపేసిన ఆర్టీసీ అధికారులు.
ఇక డీటెయిల్స్ చూస్తే బుధవారం 1,00,000 మందితో అనంతపురం పట్టణం నందు ఘనంగా నిర్వహించనున్న సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ కార్యక్రమంకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొనున్నారు.
ఈ కార్యక్రమం ఏర్పాట్లను సభా ప్రాంగణాన్ని పరిశీలించడానికి నేడు అనంతపురం చేరుకున్న వల్లా శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు నేడు అనంతపురం చేరుకున్న పల్లా శ్రీనివాసరావుతో కలిసి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ 1,00,000 మందితో రేపు నిర్వహించనున్న కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొనున్నారని, పెద్ద ఎత్తున తెలుగుదేశం శ్రేణులు, రాయలసీమ ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
పార్టీ నాయకులు అందరూ సహకారంతో, అటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులందరూ కూడా సహకారంతో ఇది సక్సెస్ కాబోతుంది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. అలాగే మా భవిష్యత్ నాయకులు, యువ నాయకులు లోకేష్ గారు రాబోతున్నారు. జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వారు రాబోతున్నారు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు రాబోతున్నారు. ఈరోజు ఇక్కడ ఉమ్మడి అనంతపురం జిల్లా నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఇది భారీ విజయం కాబోతుంది. ముఖ్యంగా ఈ వేదిక ద్వారా చాలామంది మీరు ఏం చెప్పబోతున్నారని అడుగుతున్నారు. ఈ వేదిక ద్వారా కేవలం 15 నెలల్లోనే మేము ఇచ్చినటువంటి ఎలక్షన్ హామీలు ఏవైతే ఉన్నాయో అవి సూపర్ 6 అనే హామీల్ని 90% మేము పూర్తి చేసినటువంటి సందర్భంలో సూపర్ 6 సూపర్ హిట్ అనే నినాదంతో ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
13 రోజుల పాటు విశేషాలు అందుకున్న రామారావు కాలనీ గణేశుడు నేడు నిమజ్జనానికి సిద్ధమయ్యారు.
భక్తి శ్రద్ధలతో 13 రోజుల పాటు పూజలు అందుకున్న వినాయకుడికి నేడు నిమజ్జనం సందర్భంగా యువకులు, మహిళలు సందడి చేశారు. భక్తులకు మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. నిమజ్జన సందర్భంగా బళ్ళారి డ్రమ్స్, కోలాటాలు, బాణాసంచా పేలుస్తూ వైభవంగా నిమజ్జనానికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో రమణ, లక్ష్మీదేవి, జాఫరు నిషా, సంతోష్, మిట్టపల్లి రాజు, గాంధీపురం శ్రీనివాసులు, రామారావు కాలనీ భక్తాదులు పాల్గొన్నారు.
నిలపడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. 14 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించడం అంత సులభమైన విషయం కాదు, కానీ చక్కగా నిర్వర్తించి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చాలా చక్కగా చేశారు. మేమందరూ కూడా పాల్గొన్నాము. మీరు అందరూ ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. ఇలా ప్రతి సంవత్సరము ఇలా జరగటం అనేది చాలా హ్యాపీగా ఉంది అందరికీ.
కాలనీలో చాలా ఘనంగా జరిగింది. మధ్యాహ్నం అన్నదానాలు మరియు కోలాటాలు, డ్రమ్స్ చాలా ఘనంగా ఘనంగా జరిగింది. ఈరోజు ఇంత బాగుందంటే కారణము అందరూ మన ప్రేక్షకులు. అన్నదానాలు మధ్యాహ్నం 12 నుంచి 2 వరకు అన్నదానాలు. ఈరోజు ఇంత ఘనంగా కారణం కావాలంటే అంతా ప్రేక్షకులు, చాలా మంది రామారావు కాలనీ భక్తులు.
అన్నదానం కూడా చాలా బాగా జరిగింది. వినాయక చవితి కూడా చాలా నిష్టగా చాలా పద్ధతిగా బాగా చేసినారు. ఇప్పటికి 14 రోజులు అయింది. ఈవినింగ్ సాయంత్రం మేళతాళాలతో కూడా గ్రాండ్ గా ప్రోగ్రామ్ ఉంది, అందరూ రావాలి. ఇప్పుడు 14 రోజులు అయింది. ఇన్ని రోజులు మేము వినాయకుని పూజలు కూడా నిష్టగా చేసినారు. ఈ రోజు వినాయక నిమజ్జనం ఉంది. ఈ రోజు మా ఫ్రెండ్స్ ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి వచ్చిన. చాలా బాగా గ్రాండ్ గా జరుగుతుంది.
వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరిగినాయి. ఈరోజు రామారావు హాస్పిటల్ పక్కన గంగమ్మూరు దగ్గర ఉన్న వినాయకుడిని 14 రోజులు భక్తి శ్రద్ధలతో భక్తులు అన్నదాన కార్యక్రమాలు కానీ, ప్రతిరోజు పూజలు కానీ, నైవేద్యాలు కానీ అద్భుతంగా చేసినాం. దీనికి రంగరంగ వైభవంగా చేయాలని అందరూ ప్రతి ఒక్కరు పాల్గొనాల్సిన భక్తాదులందరూ కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో యూరియా కొరతపై వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు పలమనేరులో మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాజరయ్యారు. స్థానిక సిల్క్ ఫార్మ్ వద్ద నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వైసీపీ శ్రేణులతో కలిసి ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ భవనానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది కూటమి ప్రభుత్వం కాదని రైతు దగా ప్రభుత్వమని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధ్వజమెత్తారు. చంద్రబాబు 4 సార్లు ముఖ్యమంత్రి అయినా ఏనాడు రైతులకు మేలు చేయలేదన్నారు. వ్యవసాయం దండగా అన్న చంద్రబాబు రైతులకు ఏమి మేలు చేస్తాడని ప్రశ్నించారు.
1,125 టన్నుల ఉల్లిని కొనుగోలు చేసి మనము రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తే ఈరోజు 6,000 నుంచి 12,000 ఉంది. ఆ రోజు 30,000 నుంచి లక్ష దాకా అత్యధికంగా ఉల్లి ధర పలికింది. మరి ఈ విధంగా ప్రతిదీ చూస్తే కోవిడ్లో కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ ధరల స్థిరీకరణ నిధి అని ఏదైతే ఏర్పాటు చేశారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, దాని ద్వారా 7,802 వేల కోట్లు ఖర్చు చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ రోజు రైతులకంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలిచారు. మీరు ఈరోజు రైతులను పలకరించే నాదుడే లేదు. ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి రైతుల గురించి పట్టించుకోకపోతే మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఏం పట్టించుకుంటారని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మేమంతా డిమాండ్ చేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎరువులు పంపిణీ చేసేదే కాకుండా యూరియా సహా అన్ని ఎరువులు కూడా కొరత లేకుండా చూడాలి, రైతుల చెంతకే వాటిని చేర్చాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Black market.
Madanapalle RTC depot నందు ఫ్రీ బస్సుల కోసం గంటల తరబడి ఎదురు చూస్తున్న మహిళలకు, విద్యార్థినులకు బస్సును ఏర్పాటు చేయాలని ఆర్టీసీ బస్టాండ్ నందు నిరసన వ్యక్తం చేసిన సిపిఐ నాయకులు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు కృష్ణప్ప, మురళి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాలలో భాగంగా మహిళలందరికీ ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం అందించామని గొప్పలు చెప్పుకుంటున్నారని, కానీ ఇది ఆచరణలో సాధ్యం కాలేదు అన్నారు. మదనపల్లి నుండి తిరుపతికి వెళ్ళు కాలేజ్ విద్యార్థినిలో మహిళలు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎదురు చూస్తున్న ఒక్క బస్సు కూడా రాలేదని అన్నారు. ఆర్టీసీ అధికారులను అడిగితే ఫ్రీ బస్సు ఈ రోజు రావని, ఎక్స్ప్రెస్ బస్సులు అన్ని సీఎం మీటింగ్ కి వెళ్లాయని, మీరందరూ నాన్ స్టాప్ బస్సుల్లోనే ప్రయాణం చేయాలని, నాన్ స్టాప్ బస్సుల్లో 270 రూపాయలు టికెట్ అవుతుందని, టికెట్ కొనుక్కొని ప్రయాణం చేయాలని చెబుతున్నారని అన్నారు. సీఎం మీటింగ్ కు కేవలం ఎక్స్ప్రెస్ బస్సులు మాత్రమే ఎందుకు కేటాయించాలని, నాన్ స్టాప్ బస్సులు పదుల సంఖ్యలో ప్లాట్ఫామ్లపైకి వస్తున్నాయని, ఎక్స్ప్రెస్ బస్సుల్ని తిరుపతి నుంచి వచ్చే ప్రతి ఒక్క బస్సు గ్యారేజ్లోకి వెళ్తున్నాయి తప్ప ప్లాట్ఫామ్ పైకి ఒక్క బస్సు కూడా రాలేదన్నారు. ఎక్స్ప్రెస్ బస్సులు లేకపోతే నాన్ స్టాప్ బస్సుల్లో ఫ్రీగా వెళ్లడానికి అనుమతులు జారీ చేయాలని, ఇక్కడున్న మహిళల్లో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారని, వారు ఆధార్ కార్డులు తెచ్చుకున్నారని, టికెట్లు డబ్బులు తెచ్చుకోలేకపోతే వారి పరిస్థితి ఏమని ప్రశ్నించారు. ఆర్టీసీ అధికారులు ఉద్దేశపూర్వకంగానే ఫ్రీ బస్సులను ఆపి నాన్ స్టాప్ బస్సులను తప్పుచుకున్నారని ఆరోపణ చేశారు. ఎప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మహిళలకు, విద్యార్థినులకు ఆల్టర్నేటివ్ బస్సులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మదనపల్లి మండల కార్యదర్శి రెడ్డి శేఖర్, పట్టణ కార్యదర్శి మాధవ కుమార్, సాయి మరియు మహిళలు, విద్యార్థినులు పాల్గొన్నారు.
పుంగనూరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి, మున్సిపల్ కార్యాలయం, అగ్రికల్చర్ ఆఫీసు నందు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ప్రభుత్వం అమలు చేసిన యూరియా పంపిణీ కార్యక్రమంపై అగ్రికల్చర్ సిబ్బందిని విచారించి రైతులకు యూరియా సక్రమమైన పద్ధతిలో పంపిణీ చేయటం జరుగుతుందా లేదా అని తెలుసుకోవటం జరిగింది. అలానే పుంగనూరు మున్సిపల్ కార్యాలయం నందు కమిషనర్ మధుసూదన్ రెడ్డికి పారిశుద్ధ్య పనులపై అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యాధికారులు, మున్సిపల్ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కుప్పం కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరిగింది. ఈ ఏరియా నుంచి కూడా గ్రీవెన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. అండ్ టైం టు టైం ప్రజా కూడా కలెక్టరేట్కి వస్తున్నారు. వాళ్ళకి మనం హీరింగ్ కూడా ఇస్తున్నాము. వచ్చే నెల నుంచి పుంగనూరు కాన్స్టిట్యున్సీ కూడా స్పెషల్గా ఫోకస్ పెట్టి ఎక్కడ కూడా రైతులకి సమస్య ఎక్కువగా ఉన్నాయి, వెబ్లైన్ సమస్య ఉన్నాయి, ఇంకా కొంతమందికి పట్టా రావాలి అటువంటి సమస్య కూడా ఉన్నాయి, వెబ్లైన్లో కొన్ని సమస్య ఉన్నాయి. సో అటువంటి సమస్య కూడా వచ్చే నెల నుంచి ఒక స్పెషల్ పీజేఆర్ఎస్ గ్రీవెన్స్ ఇక్కడికి పెట్టి పబ్లిక్ దగ్గర ఉండి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. టిడ్కోలో శానిటేషన్ సరిగా లేదు అటువంటి ఒక కంప్లైంట్ కూడా వచ్చింది. సో మున్సిపల్ కమిషనర్ మరియు టిడ్కో ఈ సిబ్బంది వాళ్ళు విజిట్ చేసేసి శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ప్రతి వారంలో స్పెషల్ శానిటేషన్ టిడ్కో కాలనీస్లో పెట్టాలి ఇది చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. 300 ఫ్యామిలీస్ పైన ఉన్నారు, వాళ్ళకి ఒక సెపరేట్ అక్కడ షాప్స్ కట్టగలిగారు.
20 ఏళ్ల క్రితం మదనపల్లి పుర ప్రజలు సహకారంతో అయ్యప్ప స్వామి భక్తుల ఆధ్వర్యంలో ప్రారంభించబడిన అయ్యప్ప స్వామి ఆలయంలో ఎండోమెంట్ అధికారి రమణ ఆధ్వర్యంలో నిత్య పూజలు నిర్వహిస్తున్నట్లు అర్చకులు కార్తిక్ తెలిపారు.
శబరిమల అయ్యప్ప నిత్య పూజల నేపథ్యంలో రోజు పదుల సంఖ్యలో భక్తులు అయ్యప్ప స్వామి మాలధారణ చేస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నామని, భక్తుల సహకారంతో రానున్న రోజులలో భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమాలు నిర్వహించి అయ్యప్ప స్వామి ఆలయంలో విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఆలయ ఆవరణంలో గాయత్రీదేవి, మాలికా పురోత్రమ్మ, ఆంజనేయుడు, శివ పరమాత్ముడు, గణేశుడు ప్రత్యేక పూజలు అందుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయక్ గురుస్వామి, భక్తులు శ్రీనివాసులు, బుజ్జి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వామివారికి పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అలాగే ఎంతో మంది భక్తులు అయ్యప్ప స్వామి మాలాధారణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యము స్వామివారికి పూజలు, అలాగే అన్నదాన వితరణ, పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులు ఎంతోమంది వచ్చి స్వామివారి భజనలో పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలుగా అవుతున్నారు.
పల్లి అయ్యప్ప స్వామి ఆలయంలో మాల వితరణ మన కార్తీక స్వామి ఆదరణంలో మాలాధారణం జరగబోతున్నది. ప్రతి అయ్యప్ప భక్తులు వచ్చి ఇక్కడ వాళ్ళ తోచినంత సాయం చేసి మన గుడికి మంచి పేరు తేవాలని, ఏ భక్తుడు కానీ దీక్షా విధానం ఏ దీక్ష కానీ మన అయ్యప్ప దీక్ష పదం పర్ఫెక్ట్గా ఉండి సంతోషంగా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి అయ్యప్ప స్వాములు పరిగ్రహాలు పడవ చేస్తున్నారు. దయచేసి అయ్యప్పలు తప్పకుండా దీక్ష పాటించండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
మదనపల్లి పట్టణంలోని శ్రీ సాయి చైతన్య జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్న ఏవి రాఘవేంద్ర ఆచారి రమాదేవిల కుమారుడు ఏవి ప్రేమ్ తేజ ఆచారి రాష్ట్ర స్థాయి రోప్ స్కిప్పింగ్ పోటీల్లో సత్తా చాటినట్లు కళాశాల యాజమాన్యం పేర్కొంది. ఈ సందర్భంగా మంగళవారం సదరు విద్యార్థిని కళాశాల chairman doctor Nirmal Kumar Reddy, management member and CEO M Rajeshwar Reddy, principal Dhanunjay Reddy, vice principal Narasimhulu, admin officer ఆనందరెడ్డిలు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా నిర్మల్ కుమార్ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డిలు మాట్లాడుతూ తమ కళాశాల విద్యార్థి రాష్ట్ర స్థాయి రోప్ స్కిప్పింగ్ పోటీల్లో ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం శుభ పరిణామమన్నారు. మొత్తం 3 విభాగాల్లో బంగారు పతకాలను సాధించడం కళాశాలకే గర్వకారణమన్నారు. మా కళాశాల నందు విద్యార్థులకు అత్యుత్తమ బోధనతో పాటు క్రీడలలో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు తెలియజేశారు. ప్రేమ్ తేజ ఆచారి రోప్ స్కిప్పింగ్ పోటీలను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మరిన్ని పతకాలను కైవసం చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. ఈ విద్యార్థిని స్ఫూర్తిగా తీసుకొని మరింత మంది విద్యార్థులు క్రీడల్లో రాణించాలని సూచించారు. అనంతరం విద్యార్థి ప్రేమతేజ ఆచారి మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి రోప్ స్కిప్పింగ్ మాస్టర్ ఈవెంట్ నందు స్పీడ్ స్పిన్ డబుల్ అండర్ విభాగాలలో మరియు టీమ్ ఈవెంట్ నందు స్పీడ్ డబుల్ రిలే విభాగంలో ప్రథమ స్థానంలో నిలిచి బంగారు పథకాలను సాధించినట్లు తెలిపారు. అంతేకాకుండా అక్టోబర్ 23 నుంచి 25వ తేదీ వరకు ముంబైలో జరిగే జాతీయ స్థాయి రోప్ స్కిప్పింగ్ పోటీలను ఎంపికైనట్లు తెలిపారు. ఇదే స్ఫూర్తితో జాతీయ స్థాయిలో రాణించి బంగారు పతకాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా రోప్ స్కిప్పింగ్ పోటీల్లో తనను అన్ని విధాలా ప్రోత్సహించిన కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు మరియు తల్లిదండ్రులు, తోటి విద్యార్థులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు.
జూనియర్ కాలేజీలో చదువుతున్నాను. నేను ఇప్పుడు IRSF అంటే ఇండియన్ రోప్ స్కిప్పింగ్ ఫెడరేషన్లో స్టేట్ మీట్లో 3 ఈవెంట్స్ ఆడాను. 2 master events, 1 team event ఆడాను. దాంట్లో మూడిట్లో ఫస్ట్ ప్లేస్ నాకే వచ్చింది. దీనికి కారణం వచ్చేసి నిర్మల్ సార్, అలాగే ధనంజయ సార్, వీళ్ళిద్దరే నన్ను ఎంకరేజ్ చేశారు వెళ్ళడానికి. ప్రతి స్టేట్కి కానీ ప్రతి నేషనల్ కానీ, లాస్ట్ టైం గోవాకి వెళ్ళాను, అంతకుముందు కర్నూలు వెళ్ళాను. ప్రతి ఒక్క దాంట్లో నాకు సార్ వాళ్ళు ఇద్దరు సపోర్ట్గా ఉన్నారు.
మా కళాశాల నుండి ప్రేమతేజ్ అనే అబ్బాయి, మా కళాశాల అంటే చైతన్య జూనియర్ కళాశాల నుండి మా వైఎస్ ప్రేమతేజ్ అనే అబ్బాయి 3 విభాగాల్లో రాష్ట్ర స్థాయి గోల్డ్ మెడల్ సాధించాడు.
ప్రేమ అది టచ్ చేసేసాను.
అలాగే ఈ అబ్బాయిని ప్రోత్సహించిన మా స్టాఫ్ అందరికీ అభినందనలు. ఈ అబ్బాయి తర్వాత జాతీయ స్థాయిలో కూడా సెలెక్ట్ అయినాడు. ఇంకా ఈ అబ్బాయిని చూసి మిగతా స్టూడెంట్స్ కూడా రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి ఎదగాలని కోరుచూ విరమించున్నాను.
మరియు పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మా సాయి చైతన్య జూనియర్ కాలేజ్ తరఫున జాతీయ స్థాయిలో 3 విభాగాలలో రోప్ స్కిప్పింగ్ మరియు గ్రూప్ స్కిప్పింగ్లో గోల్డ్ మెడల్ సాధించిన ఏవి ప్రేమతేజాచారికి సగౌరవంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాము. అలాగే ఇలాంటి ప్రతిభలు మరింత సాధించాలని, ఉన్నత శిఖరాలకు అధించాలని, నేషనల్ మరియు ఇంటర్నేషనల్లో కూడా అత్యంత ప్రతిభ కనబరించాలని శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజ్ తరఫున ప్రతి ఒక్కరికి, వాళ్ళని ఆ అబ్బాయిని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Madanapalle సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు ఎంబీఏ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఇండక్షన్ ప్రోగ్రాంలో భాగంగా ఎంబీఏ విభాగం వారు the future of business and technology అనే అంశంపై గెస్ట్ లెక్చర్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతిలోని Data Codes Educate Private Limited founder మరియు CEO B Harshad బాషా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో మేనేజ్మెంట్ విద్యార్థులు సాంకేతికత పరిజ్ఞానంతో పాటు వ్యాపార ధోరణులపై అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరాన్ని వివరించారు. భవిష్యత్తులో వ్యాపార నిర్ణయాలు సాంకేతికతతో ముడిపడి ఉంటాయని, సృజనాత్మకత ఆలోచనలతో పాటు సాంకేతికత వినియోగం ప్రతి మేనేజ్మెంట్ విద్యార్థికి విజయ మార్గాన్ని చూపుతుందని అన్నారు. Artificial intelligence, blockchain, cloud computing, internet of things మరియు 5G వంటి సాంకేతికత పురోగతులు ప్రస్తుత ప్రసమాలు వారు పనిచేసే విధానాన్ని మార్చాయి అని, ఆటోమేషన్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో మానవ తప్పిదాలను తగ్గించడం మరియు నిర్ణయం తీసుకోవడాన్ని వేగవంతం చేయడం ద్వారా సామర్థ్యాన్ని ఆప్టిమైజ్ చేస్తాయి అని అన్నారు. బిగ్ డేటా మరియు విశ్లేషణలు వ్యాపారులను వినియోగదారుల ప్రవర్తనను అంచనా వేయడానికి మరియు సేవలను వ్యక్తిగతీకరించడానికి శక్తివంతం చేస్తున్నాయి అని అన్నారు. విద్యార్థులు వీటిపై దృష్టి పెట్టాలని ఆయన.
డిజిటల్ పరివర్తనను స్వీకరించే కంపెనీలు కార్యకలాపాలను మెరుగుపరచడమే కాకుండా కొత్త వ్యాపార పర్యావరణ వ్యవస్థలను కూడా సృష్టిస్తున్నాయి అని అన్నారు. నైతిక పద్ధతులు, స్థిరత్వం మరియు మానవ కేంద్రీకృత విలువలపై దృష్టి సారించి కొత్త సాంకేతికతలను అవలంబించే వ్యాపారాలు తదుపరి వృద్ధి తరంగానికి దారితీస్తాయి అని, అదే సమయంలో సాంకేతికత అభివృద్ధి చెందుతూనే ఉంటుందని అన్నారు. విద్యార్థులు ఉద్యోగ అవకాశాలపై మాత్రమే ఆధారపడకుండా కొత్త వ్యాపార అవకాశాలను అన్వేషించి సమాజానికి ఉపాధి కల్పించే మార్గంలో ముందుకు సాగాలని సూచించారు. ఆధునిక టెక్నాలజీ ఆధారిత వ్యాపార వేదికలు, డిజిటల్ మార్కెట్ ట్రేడ్స్, ప్రభుత్వ స్టార్టప్ ప్రోత్సాహక పథకాలు వంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ భాను శ్రీరెడ్డి, డాక్టర్ గీతాదేవి, కోఆర్డినేటర్ జ్ఞాన ప్రసూన, విద్యార్థులు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి విచ్చలవిడిగా మద్యం విక్రయాలు చేయడంపై ఉన్న శ్రద్ధ రైతులకు యూరియా సరఫరా చేయడంపై లేదని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విమర్శించారు.
మంగళవారం అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన వైసీపీ అన్నదాత పోరుబాటు నిరసన ర్యాలీలో మదనపల్లి వైసీపీ శ్రేణులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, కానీ టీడీపీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే సంతోషంగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో రైతుల కష్టాలు కూటమి ప్రభుత్వానికి పట్టడం లేదని విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి రాష్ట్రంలోని అన్ని వర్గాలకు అన్యాయమే జరుగుతోందని, రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉందని, బస్తా యూరియా కోసం నానా పాట్లు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి పాలనలో యూరియా దొరకలేదు, కానీ ఏటు చూసినా మద్యం దొరుకుతుందన్నారు. కూటమి ప్రభుత్వం రైతులకు యూరియా అందించలేని స్థితిలో ఉందని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి రైతాంగానికి సరైన మద్దతు లేకపోవడంతో ఆర్థికంగా చితికిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి పాలకులు విస్మరించారని ఆరోపించారు. మదనపల్లిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తామని ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చి 14 నెలలు పూర్తి అయినా కార్యరూపం దాల్చలేదని విమర్శించారు. రైతాంగం యూరియా కోసం నానా పాట్లు పడుతున్నారని, ఒక్క బస్తా కోసం పడిగాపులు కాయాల్సిన దుస్థితి దాపురించిందని ఆవేదన వ్యక్తం చేశారు. 35 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే మీకు ఖరీఫ్ సీజన్లో ఎంత యూరియా రైతులకు అవసరమో మీకు తెలియదా అని ప్రశ్నించారు. ఆర్బీకేలను నిర్వీర్యం చేసి రైతాంగానికి అందుబాటులో లేకుండా చేశారని, తద్వారా రైతాంగం కష్టాలు రెట్టింపు అయ్యాయన్నారు. వేరుశనగ పంట సాగు చేసిన రైతాంగం పంట మొలక దశలోనే ఎండిపోయిన పరిస్థితి. వేరుశనగ రైతాంగానికి అన్ని విధాలా ఆదుకోవాలని, ఇన్పుట్ సబ్సిడీ అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గురించి పట్టించుకునే వాళ్ళు లేడు. ప్రజలు అన్ని బాధల్లో ఉన్నారు, రైతులు విపరీతంగా బాధల్లో ఉన్నారు. ఈ రోజు రైతులకు ఎట్లుందంటే, రైతులు వీళ్ళు కూటమి ప్రభుత్వం ఇది నినాదం ఎట్లుందంటే, ఇది వచ్చింది ఏది యూరియా వద్దు లిక్కర్ ముద్దు అనే టైప్లో జరుగుతూ ఉంది. వీధి వీధిన వాడ వాడలా లిక్కర్ వచ్చి విపరీతంగా ప్రవహిస్తూ ఉంది. కానీ దాని గురించి పట్టించుకునే నాదు లేదు. ఈరోజు రైతుకు ఇది యూరియా కావాలంటే గంటల తరబడి నిలబడి, వాళ్ళు వచ్చిన లైన్లో నిలబడి ఒక్క మూట, ఈరోజు 10 ఎకరాలు మడి అని 5 ఎకరాలు మడి అని ఒక్క మూట యూరియా ఇచ్చేదానికి గంటల తరబడి నిలబడతా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు వచ్చి 30 సంవత్సరాల ఇండస్ట్రీ అన్నారు. ఖరీఫ్ సీజన్లో రైతులకు ఎంత కావాలా యూరియా, రైతులు ఎంత కావాలా యూరియా, ఏ రకంగా మనం ఇది చేయాలా అనేది మీకు తెలీదా? ఖచ్చితంగా మీరు అది అంతా స్టార్ట్ చేసేసి ఆర్బీకేలో చేసేసి మార్కెట్లో ఎంత ఉంది అని చెప్పి అసెస్ చేసేసి అంతా చేయాలి కదా. ఈ రోజు అంతా అయిపోయిన తర్వాత అంతా మడికట్లు అంతా నాటేసినారు. మడి.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.